నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో కష్టపడి పనిచేసే వారికి మనం చూసుకుంటే మంచి కాలం లేదనమాట. కష్టపడి పనిచేసే వాళ్ళు నూరు దినారులు, నూట యాభై దినారులు సంపాదించుకుంటూ ఉంటారు. కానీ వేల దినారులు జీతం అందుకుంటూ ఉన్నవారు ఎవరైతే ఉన్నారో సరైన సమయానికి పనికిరారు, లేకపోతే వేరే వాళ్ళ చేత ఫింగర్లు వేయించుకొని అక్రమంగా జీతాలు సంపాదిస్తూ ఉంటారు. వివరాల్లోకి వెళితే కువైట్లో ఎక్కువ కాలం మనం చూసుకుంటే ఉద్యోగానికి విధులకు హాజరు కాకపోవడం వల్ల ఒక కువైటీ వైద్యుడికి ఒక లక్ష పదహైదు వేల కువైటీ దినార్లు జీతాలుగా పొందడం జరిగింది. అతడు ఉద్యోగానికి రాకుండానే మనం చూసుకుంటే ఒక లక్ష పదహైదు వేల దినార్లు అయితే అతను దుర్వినియోగం చేయడం జరిగింది. అలాగే దీనికి సంబంధించి ఆ వైద్యుడికి మూడు లక్షల నలభై ఐదు వేల కువైట్ దినార్ల జరిమానా విధిస్తూ కువైట్ క్రిమినల్ కోర్టు తీర్పునిచ్చింది. అలాగే అతను మళ్ళా పై కోర్టుకు వెళ్ళడం జరిగింది. అపీల్స్ కోర్టు కూడా తన యొక్క ఫిర్యాదునైతే తిరస్కరించడం జరిగిందనమాట. ఆరోగ్య మంత్రిత్వ శాఖలో చట్టపరమైన విభాగం నుంచి తెలిపిన ఆరోగ్య మంత్రిత్వ శాఖ తెలిపిన వివరాల ప్రకారం ఒక వైద్యుడు ఐదు సంవత్సరాలుగా ఆసుపత్రికి అసలు రానే రాలేదు. అతడు విదేశాలలో నివసిస్తూ ఉన్నాడు. మరియు మరియు మరొక ఉద్యోగితో కుమ్మక్కయి తన పూర్తి జీతం పొందుతూనే ఉన్నాడు. వైద్యుడి పైన పబ్లిక్ ప్రాసిక్యూషన్లో ఫిర్యాదు దాఖలు చేసిన తర్వాత పబ్లిక్ ప్రాసిక్యూషన్లో ఫిర్యాదు చేసిన తర్వాత అసలు విషయం బయటపడింది. పోలీసులు విచారణ చేసి ఆ వైద్యుడిని కువైట్ కోర్టు ముందు హాజరుపరచగా అతడికి ఐదు సంవత్సరాల జైలు శిక్ష మరియు మూడు లక్షల నలభై ఐదు వేల దినార్ల జరిమానా విధిస్తూ తీర్పునిచ్చింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.